అవ్వ, ఊళ్ళో నుంచి నీళ్ళు పట్టుకొద్దామంటే సిగ్గాయే. ఈ నీళ్ళు చూస్తేనేమో బురద బురద ఆయే. ఛీ, ఏం చేస్తాను? నీరునేమో ఘోరంగా వస్తాండే. ఈ నీళ్ళు తండ్రి. ఛీ, అంత ఘోరంగా అంటే ఈ అవ్వ. ఈ నీళ్ళు కడుక్కునేటట్టున్నాయా? ఇక కడుక్కుంటే గతమే ఇక. ఛీ, నీ అవ్వ, దొడ్డి పోదామంటే బాధే. ఈ రోడ్డు అంతా గలీజు. ఛీ, నీ అవ్వ, ఇక్కడే గిట్లుంటే నేను దొడ్డి కూర్చున్న కాడ ఇంకెట్లుంటుందో.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
దొడ్డి కూర్చున్న కాడ ఇంకెట్లుంటుందో. ఇదైతే అమ్మ తండ్రి. ఛీ. నీ అవ్వ, ఈ నీళ్ళతో దొడ్డి కడుక్కునేమో కానీ ఈ కాలు కడుక్కుంటే అవుతుంది. ఇక ఉన్నది ఇక.
A few moments later.
ఈ అవ్వ. ఈ బాత్రూంలో కూర్చుంటేనేమో దొడ్డికి రాదు, ఈ బయటికి వస్తే మొత్తం ఈగలే, మొత్తం ఈగలే. నీ వర్షాకాలం దొడ్డి పోదామంటేనే భయం అవుతాంది, భయం అవుతాంది. ఛీ, నీ అవ్వ. ఛీ. అరే బాబా, ఆగురా.
ఏంది లంబా?
అన్లోడ్ అయిందారా?
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం.
ఆ, అయింది లంబా. ఈ అమ్మ గోడు.
ఆ గొడుగు ఎందుకురా?
ఇదే కాలం రా, వర్షాకాలం.
అయితే వాన పడ్డదారా ఇప్పుడు?
అంటే వాన ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలుస్తలేదు లంబా.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
వామ్మో, నీకు బాగానే ముందు జాగ్రత్త ఉన్నది రో.
తీరా దొడ్డి కూకుంటాక వాన వచ్చింది అనుకో, ఇక కడుక్కుని ఉండదు, ఇక కడుక్కుని ఉండదు. తెలుసుగా.
అవును రో, ఈ వానాకాలంతో ఇదే లొల్లి.
ఏ వర్షాకాలంలో కామనే లొంబా, పోయిందా?
బా, పోందా. సరే గాని బడి పోవుడేనారా మరి?
వర్షం పడితే ఆగుడే, వర్షం పడకుంటే పోవుడే.
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
గట్లున్నది వ్యవహారం, ఏం చేస్తాం?
అబ్బా, బంగారు పురుగు.
ఆ, నా దొరికింది.
అగో, గుడ్డుగారు, ఒక చెట్టు కాడ ఏం చేస్తాడు?
ఆడు బంగారు పురుగుల పిచ్చోర్రా.
పిచ్చోడా? ఆడు బంగారు పురుగులతో ఏం చేస్తారా?
నువ్వేం చేస్తావురా బంగారు పురుగులతో? నువ్వేం చేస్తావు చెప్పు.
ఏం చేస్తారా? బంగారు పురుగు తాడు కట్టి ఆడుకుంటారు.
అంతేగా, అంతేగా.
నువ్వు ఆడుకుంటావు, ఆడైతే బంగారు పురుగులతోటి బిజినెస్ చేస్తాడు తెలుసా?
బిజినెసా? అంటే ఏంటిరా?
ఆడు బంగారు పురుగులు పట్టుకొని పోయి అమ్ముకుంటారా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అబ్బర కొడుకా, ఇంత తెలివి ఉన్నదా వానికి?
మనకే లేదు. మనమైతే తాడు కట్టి గిర్రగిర్ర ఆడుకుంటాం, గిర్రగిర్ర ఆడుకుంటాం.
ఇదేందా ఇదే?
ఆడైతే 10 రూపాయలు కొట్టి అమ్ముకుంటాడు.
ఏ ఆగు నీ.
లంబా అన్న గెలుకుదాం.
వద్దురా.
రాయ్ ఆవురా.
ఏందిరా?
ఏం లేదురా, ఎటు పోతానవరా నువ్వు?
ఇంకేమున్నదిరా, ఇంటికి పోతానా.
సరే గాని ఆ చేతిలేందిరా?
గిద్దరు బంగారు పురుగు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
అది బంగారు పురుగు అని మాకు తెలుసు, నువ్వేందో చేస్తావటగా.
అరే అద్దురా అంతోని, ఎందుకురా నీకు?
ఏయ్, దీంతో ఏం చేస్తారా? 6 కుంటలు.
బంగారు పురుగు అమ్ముతానవాటగా.
ఆడుకుంటా అమ్ముకుంటా, నా పురుగు నా ఇష్టం. ఎవరివిరా నువ్వు చెప్తానికి?
అరే ఆడు సీరియస్ అవుతాన్రా, అద్దురా.
చల్ ఊగా, భయపిత్రుడు కానీ.
ఏంద్రా గురువుతాళ్ళు?
ఇంకో చుట్టూ బంగారు పురుగు అమ్మినా అనుకో, బండకేసి బాత్తా.
నువ్వు బాతని సప్పుడు తగ్గుకుంటున్నా, నేను బాత అందుకొని.
రే ఇది ఎచ్చబడ్డావా?
అరే ఊకోరా.
చల్ గురు గురు.
పోయేటోని గెలికింది నువ్వు, రెచ్చగొట్టకంటావు, తూములే తొక్కుతా.
అరే అద్దురా, అరే వాడు చక్కగా సందనాడు పోతాన్రా, ప్లీజ్ రా, దండం పెడతా. ఏంద్రా నువ్వు గాలి పోయి కంపని తెచ్చి వెనక్కి తగిలించుకునేటట్టు నువ్వు. అద్దు ప్లీజ్, దండం పెడతా, అద్దు సరేనా? అద్దు. ఆ? మరి చూసినా వాడు ఏమన్నాడు విన్నావా నువ్వు? ఇద్దరిని కలిసి తుమ్ములేసి తొక్కుతాను అన్నాడు. అవసరమా? నువ్వు నిన్ను తొక్కిందే కాక నన్ను కూడా తొక్కుతాను అన్నాడా? ఛీ.
సర్లే, నువ్వు అన్నావు పట్టుకుంటానా.
ఏంద్రో గురువుతాళ్ళు?
ఏం లేదురా, ఇక నువ్వు బట్ట అయితే బడికి పోవాలి.
సరే సరేలే, నేను బంగారు పురుగు పోతాం, మీరు బడికి పోలే.
పరా.
పోరా నీ పక్కవారా, అందుకే మర్చిపోవద్దురా అంటే.
లంబా, ఒక నిమిషం.
అయిపోయిందా? ఇంకేమన్నా ఉన్నదా?
ఇంకొంచెం ఉన్నది, నువ్వు పోతావు ఏంది?
నేను పోసినా అని పోపా. ఏంట్రా నువ్వు ఇంత ఘోరంగా ఉన్నావు? రేయ్, అయిపోయిందారా నీ కొలాయి?
దా, వచ్చి ఆఫ్ చేసావు.
తిప్పుకో, ఆగుతుంది.
నాకు తెలుసు, ఆఫ్ చేసుడు.
వర్షాకాలం వస్తే ఇదో బాధ గారా.
అవునమ్మా, ఈ వర్షాకాలం వస్తే 10 నిమిషాలు కూర్చుంటుంది ఉచ్చా, 10 నిమిషాలు కూర్చుంటుంది ఉచ్చా.
అవునరా, పోందా, బట్ టైం అవుతుంది. ఏమైందిరా అజ్జి?
ఏమైంది? సప్పుడు చేస్తాలేవు?
నా బాధలో నేనుంటే మీరు లేదురా.
అగో, నీకేం బాధ వచ్చిందిరా?
ఏ నా బాధ చెప్పుకునేది కూడా కాదురా.
సరే గాని నీ బాధ పక్కన పెట్టు గాని.
బడికి వస్తానవారా మరి?
బడికి వద్దాం అనుకున్నారా కానీ.
కానేంద్రా కానీ, బడికి అత్తానవా అత్తలేవా?
వద్దాం అనుకున్నారా, నిన్నటి నుంచి పొల్లు పొల్లు వర్షం.
వర్షం పడితే నీకేమవుతుందిరా?
గొడుగేసుకొని రావచ్చుగా, గొడుగేసుకొని రావచ్చుగా.
గొడుగేసుకొని రాగలుగుతారా? కానీ గడ్డ వేసుకోకుండా ఎట్లా వస్తా?
ఒరేయ్,
మేము పోతలేమారా?
అంటే
ఎస్.
కర్ర వేసుకునే అలవాట్లేదు. హలో గైస్, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి,
షేర్ చేయండి,
కామెంట్ చేయండి.
Please subscribe village videos. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఎప్పటికీ డైలీ ఏంటి షార్ట్ ఫిలిమ్స్ వస్తూనే ఉంటాయి. తగ్గేదిలే, మాకు బడికి టైం అయితే ఉంటుంది.
Bye bye.